పార్వతీపురం రోడ్ల నిర్మాణాలు, రోడ్ల మరమ్మతులను డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి చేస్తామని, నియోజకవర్గంలో కొత్తగా మంజూరైన బీటీ రోడ్ల నిర్మాణాలను, రోడ్ల మరమ్మతులకు డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి చేస్తామని MLA బోనెల విజయ్ చంద్ర తెలిపారు. మండల కేంద్రంలో సీతానగరం బజార్లో రోడ్ల మరమ్మతుల కోసం MLA బోనెల విజయ్ చంద్ర కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. బీటీ రోడ్ల నిర్మాణంతో పాటు పెద్ద ఎత్తున రోడ్లు మరమ్మతులు, గుంతలు కప్పడం జరుగుతుందన్నారు. దీంతో పాటు ఉపాధి హామీ పథకం ద్వారా డిసెంబర్ 31 నాటికి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, కాలువల నిర్మాణం కూడా వేగవంతంగా పనులు చేయడం జరుగుతుందన్నారు. సీతానగరం మండల కేంద్రంలో సువర్ణముఖి నదిపై వంతెన నిర్మాణ పనులు కూడా మార్చి 31లోగా పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
నాబార్డులో మన రోడ్లు ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి. ఇందులో మీరు నాకు సహకరించాల్సింది, మన గ్రామస్తులు ఏం చెప్పాల్సిందంటే ఇంకా ఇరుకు రోడ్లో మనం వెళ్ళవసరం లేదు. పరిస్థితి ఏంటంటే ఒక కారు వెళ్తే ఇంకో కారు వెనక్కి తిరగడానికి అవ్వదు. మనం కూడా విశాలమైన రోడ్లు చేద్దాం, మనం కూడా విశాలంగా అభివృద్ధి చెందాం. ఏ ఊరికైతే ఏ దేశానికైతే రోడ్లు రైళ్లు కనెక్టింగ్ ఉంటుందో అది ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. జనాలు రాకపోకలు వస్తారు, కొత్త వాళ్ళు రావడం జరుగుతుంది, కొత్త వాళ్ళు పోవడం జరుగుతుంది. అందుకనే రోడ్ల పైన ప్రత్యేకంగా రాష్ట్రం ఒక శ్రద్ధ పెట్టింది. ఓన్లీ రిపేర్లకే దాదాపుగా 856 కోట్లు ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఒక రోడ్డు చిన్న రిపేర్ కూడా చేయలేదు. 5 సంవత్సరాలు రోడ్లు వదిలేస్తే ఏమైతే అనేది, రోడ్డు అనేది ఏంటంటే ప్రతి సంవత్సరం దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకి రోడ్డును ఒక ప్రత్యేక దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది. ఎవరైనా చెప్పండి, గత 5 సంవత్సరాల్లో ఈ రోడ్డు మీద ఒక తట్ట మట్టేశారా ఎప్పుడైనా వైసీపీ నాయకులను అడుగుతున్నాను. తట్ట సిమెంట్ అయినా వేసారా అని అడుగుతున్నాను. ఏమీ వేయకుండా మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు పడితే పడండి, చేపలు పట్టుకుంటే పట్టుకోండి, ఆ గుమ్ముల్లో పడితే మాకేమన్నట్టు మొత్తానికి ప్రజలందరినీ వదిలేశారు. అయితే మీరు ఇచ్చిన మ్యాండేట్, మీరు మా పైన పెట్టుకున్న నమ్మకానికి రాష్ట్రం మొత్తమే కాదు, అందులో ముఖ్యంగా మన పార్వతీపురంలో ఈ ఊరికి 2 ఇల్లులు ఉన్నా కానీ 3 ఇల్లులు ఉన్నా కానీ వాళ్ళకి సీసీ రోడ్డు అయితే సీసీ రోడ్డు, బీటీ రోడ్డు అయితే బీటీ రోడ్డు. రాబోయే సంవత్సరంలో మన నియోజకవర్గంలో రోడ్డు లేని విలేజ్ ఉండకూడదనే ఉద్దేశంతోనే రోడ్ల పైన మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టాం.